ఎన్నికల వేళ ఏపీ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని మైలవరం నుండి తన ప్రత్యర్థి వసంత కృష్ణప్రసాద్కు వైసీపీ టికెట్ దక్కకపోవడం టీడీపీ నేత దేవినేని ఉమామహేశ్వరరావుకు తలనొప్పి తెచ్చిపెట్టింది. వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కు మైలవరం నుంచి ఆ పార్టీ తరపున టికెట్ దక్కకపోవడంతో వసంత టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. కృష్ణప్రసాద్ టీడీపీలోకి సడన్ ఎంట్రీ ఇవ్వనుండటంతో ఉమామహేశ్వరరావుకు దక్కుతుందనుకున్న మైలవరం టీడీపీ టికెట్పై సస్పెన్స్ నెలకొంది. కాగా దేవినేని ఉమాను సొంత పార్టీ నాయకులే వ్యతిరేకిస్తున్నారు. ఆయనకు టికెట్ ఇస్తే సహించబోమని మైలవరం ప్రాంతానికి చెందిన కొందరు టీడీపీ నాయకులు అధిష్టానాన్ని హెచ్చరిస్తున్నారు. ఇదే క్రమంలో మరో టీడీపీ నాయకుడు బొమ్మసాని సుబ్బారావు కూడా మైలవరం టికెట్ ఆశిస్తున్నారు. దీంతో వీరిద్దరికీ కాకుండా కొత్తగా పార్టీలో చేరనున్న వసంత కృష్ణప్రసాద్ను మైలవరం బరిలో దింపేందుకు టీడీపీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది. దీంతో మైలవరం రాజకీయాలు ఎప్పుడు ఏ టర్న్ తీసుకుంటాయనేది సర్వత్రా ఉత్కంఠగా మారింది.